హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా మిరపకాయ బజ్జీని ఈ విధంగా కనుక ట్రై చేశారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇలా కొద్దిగా డిఫరెంట్గా కూడా ఉంటుందన్నమాట. చూసారు కదా, చాలా చాలా బాగుంటుంది. చూస్తూనే కాదండి, ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఎలా చేసుకోవాలో ఈ రెసిపీ ప్రాసెస్లోకి వెళ్ళి చూద్దాం రండి. ఇక్కడ ఒక కప్పు వరకు శనగపిండిని తీసుకొని చిటికెడు సాల్టు, చిటికెడు బేకింగ్ సోడాని వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ని పోసేసుకుంటూ ఈ విధంగా కలిపేసుకోవాలన్నమాట. మనం కొంచెం శనగపిండి అనేది లూజ్గా కలుపుకుంటామండి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా లూజ్గా కాకుండా కొంచెం టైట్గా ఉండేటట్టే కలిపేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా పిండి ఇలా కలుపుకోవాలన్నమాట. మనం రెగ్యులర్గా చేసుకునే బజ్జీలు అయితేనే కొంచెం లూజ్గా ఉండాలి. ఇలా కొత్తగా మనం ట్రై చేస్తున్నాం కాబట్టి పిండి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు రెండు బంగాళదుంపలను తీసుకొని దీన్ని బాగా ఉడికించుకొని కొంచెం ఆయిల్ కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం కరివేపాకు, జీలకర్ర వేసుకున్న తర్వాత ఈ మనం ఉడికించుకున్న బంగాళదుంపల్ని ఈ విధంగా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని ఈ టూ మినిట్స్ ఫ్రై చేసుకొని పక్కకు పెట్టేసుకున్న తర్వాత నేను ఇక్కడ మిర్చి బజ్జీని తీసుకున్నానండి. ఇవి ఒక ఐదు వరకు తీసుకున్నాను, మీరు ఎక్కువైనా సరే తీసేసుకోవచ్చు. ఈ మిర్చి బజ్జీని మధ్యలోకి నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. నిలువుగా ఇట్లా కట్ చేసుకోవాలన్నమాట. లోపలి సీడ్స్ ఉన్నాయి కదా, ఇవి కొంచెం మీకు కారం అనిపిస్తే తీసేయండి, అవి అస్సలు కారం అనిపించవండి. సో అనిపిస్తే ఒకవేళ తీసేయండి. మనం ఉడికించుకున్న ఈ బంగాళదుంప స్టఫింగ్ ఉంటుంది కదా, రెడీ చేసుకున్న ఈ కర్రీని కూడా ఇప్పుడు లోపల ఇలా స్టఫ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా స్టఫ్ చేసుకోండి. అన్ని మిర్చీలకి కూడా ఇదే విధంగా స్టఫింగ్ చేసుకోవాలి. ఇలా కర్రీ అంతా కూడా లోపలికి ఈ విధంగా స్టఫింగ్ చేసుకున్న తర్వాత ఇంకా కొంచెం మనకి బంగాళదుంప కూర ఉంటుంది కదా, ఈ కూరని ఏంటంటే పైన ఈ విధంగా లేయర్లా అప్లై చేయాలి. మొత్తం కూడా చుట్టూ ఈ విధంగా లేయర్లా అప్లై చేసుకోవాలి. అన్ని బజ్జీలకి కూడా ఈ విధంగా చేసి పెట్టేసుకోండి. చూసారా, ఈ బజ్జీలకి ఇలా అనమాట. కర్రీని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం శనగపిండి మిశ్రమాన్ని కలిపి ముందుగానే పెట్టేసుకున్నాం కదండి, అది కొంచెం థిక్గా అవుతుందన్నమాట. దీన్ని ఇంకోసారి స్పూన్తో బాగా ఒక టూ మినిట్స్ పాటు బాగా బీట్ చేసుకోండి. ఈ విధంగా ఇట్లా బీట్ చేసిన తర్వాత మిర్చికి మనం ఆలు ఆలు కర్రీతో ఇలా కోటింగ్ చేసుకున్నాం కదా, ఇలా చేసుకున్న దానిపైన కొంచెం శనగపిండి కోటింగ్ కూడా చేసేసుకొని ఆయిల్లో వేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఇలా వేసుకొని రీఫెక్ సరిపడే ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మీడియంగా హీట్ అయిన తర్వాత ఇలా వేసేసుకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇట్లా అన్నమాట. ఎన్ని పడితే అన్ని వేసుకోండి. ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవటమే.
మసాలా కర్రీతో ఇలా కనుక మనం స్టఫింగ్ చేసుకొని మిర్చి బజ్జీలు వేసుకున్నారంటే చాలా బాగుంటాయండి, చాలా డిఫరెంట్గా కూడా ఉంటాయి. రెగ్యులర్గా చేసుకునే మిర్చి బజ్జీ కంటే ఈ మిర్చి బజ్జీ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. సో ఈ విధంగా అన్నింటినీ కూడా ఇట్లా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా మధ్యలో కట్ చేసి చూపిస్తా చూడండి, చాలా చాలా బాగుంటుందండి. ఎందుకంటే లోపల మసాలా కర్రీ పెట్టేసుకున్నాము, ఇంకా లేయర్లా ఇంకో మ మసాలా కర్రీని లేయర్లా కూడా పెట్టుకొని ఇంకా శనగపిండిలో డిప్ చేసుకొని వేసాం కాబట్టి చాలా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. చాలా స్పైసీగా చాలా టేస్టీగా ఉందండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఫార్వర్డ్ చేసి అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు. తప్పకుండా ఇప్పటి వరకు ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends.